ఎన్నికలు ఐదు సంవత్సరాలకు కాదు, ప్రతి సంవత్సరం లేదా రెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేలా ఎన్నికల కమిషన్ ఆలోచన చేసి ఆ దిశగా చట్టంలో మార్పు చేస్తే బాగుంటుంది. ఈ విధంగా అయినా కాస్తంత నిత్యావసరాల ధరలు తగ్గుతాయేమో అంటున్నారు మన విశ్లేషకులు. నిన్న కాక మొన్న జూలైలో గ్యాస్ బండ ధరపై యాభై రూపాయలు పెంచారు. అంతకుముందు మే నెలలో వెంట వెంటనే రెండుసార్లు యాభై రూపాయల చొప్పున పెంచారు. అంటే రెండు నెలల వ్యవధిలో నూట యాభై రూపాయలు పెంచారు. ఖచ్చితంగా చెప్పాలంటే మనకు తగ్గించింది కేవలం యాభై రూపాయలు మాత్రమే. అదేమిటి అన్న అనుమానం వస్తుందా? సరిగ్గా ఆలోచిస్తే తగ్గించిన దానిలోనే మీకు జవాబు లభిస్తుంది. వరుసగా నాలుగు సంవత్సరాల నుంచి నెల నెల గ్యాస్ ధర పెంచి సామాన్యుణ్ణి బాధేశారు. ఇక లేవలేని పరిస్థితిలో ఉన్న సామాన్యుడికి తులసి తీర్థంలా ప్రభుత్వం కొంత తగ్గించింది. పైగా దానిని రక్షాబంధన్ కానుకగా అభివర్ణించడం సామాన్యుణ్ణి మోసం చేయటం కాదా? ఎంతో పవిత్రమైన రక్షాబంధన్కు గ్యాస్ బాధుడికి సంబంధం ఏంటి? ఇదే రక్షాబంధన్ పేరిట నిత్యావసరాల ధరలు కూడా తగ్గించాలి కదా అంటే ఏం సమాధానం ఉండదు. ఈ అంశంపై ఈరోజు ప్రత్యేక కథనం మీకోసం. నేను Shanti, welcome to Deeksha Media. ఈ బండ రాజకీయం ఖచ్చితంగా ఎన్నికల ముందు తాయిలమే అంటున్నారు. ఏదోలే కాస్త తగ్గించారుగా అంటూ బాధను దిగమింగుతూ రాని నవ్వును తెచ్చుకుని హమ్మయ్యా ఈ నెలలో రెండు వందలు లాభం అనుకుంటున్నారు పిచ్చి ప్రజలు. మన దేశ ప్రజలు చిన్న సాయానికే ఎంతో ఆనందపడతారండి. అందుకే మన రాజకీయ నేతలు అడుగడుగునా మోసం చేస్తున్నారు. ప్రస్తుతం ఐదు రాష్ట్రాల ఎన్నికలు, ఆ తర్వాత కాస్త ముందుగానే లోక్సభకు ఎన్నికలు వచ్చే అవకాశం దాదాపు ఖరారైనట్టే. అందుకే ప్రభుత్వాలకు సామాన్య ఓటరుపై ఒక్కసారిగా ప్రేమ పుట్టుకొచ్చింది. ఇదిలా ఉంటే సామాన్యుణ్ణి గ్యాస్ ఏజెన్సీలు మరో దెబ్బ కొడుతున్నాయి. ఈ ఏజెన్సీలకు సమాచారం సిబిఐ సంస్థల కన్నా వేగంగా వస్తాయి. గ్యాస్ ధర ఎంత పెరుగుతుంది, ఎప్పుడు పెరుగుతుంది, ఏ రోజు నుంచి అమల్లోకి వస్తుందో ముందుగా తెలిసేది వీరికే. ప్రభుత్వాల వద్ద పరిశీలనలో ఉండగానే వీరికి ఉప్పు అందుతుందంటే అర్థం చేసుకోవచ్చు. ఇందుకు కారణం గ్యాస్ ఏజెన్సీలు, పెట్రోల్ బంకులు వంటి సంస్థలు, ఎంపీలు, మంత్రులకు సంబంధించినవే. ఉదాహరణకు ఇప్పుడు గ్యాస్ రెండు వందల రూపాయలు తగ్గించారు. తక్షణం అమల్లోకి కూడా వచ్చింది. కానీ వినియోగదారుడు రెండు రోజుల క్రితం బుక్ చేసుకున్నాడు. కానీ గ్యాస్ బిల్లింగ్ సప్లై చేయలేదు. ఈ లెక్కన వినియోగదారుడికి తగ్గిన రేటు ప్రకారం గ్యాస్ రావాలి.
కానీ మన ఏజెన్సీ వారు మాత్రం రెండు రోజుల క్రితం బుక్ చేసిన తేదీన పాత రేటు ప్రకారం బిల్లింగ్ చేస్తాడు. అంటే వినియోగదారుడు చచ్చినట్టు పాత రేటు చెల్లించాల్సిందే. ఇలా ఏజెన్సీలు సామాన్యుడి నెత్తిన బండ పెడుతున్నారు. ఏది ఏమైనా గ్యాస్ ధర పెంచినా తగ్గించినా వినియోగదారుడి నెత్తిన పడేది బండే. తెలంగాణ, మధ్యప్రదేశ్ సహా పలు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం పద్నాలుగు పాయింట్ రెండు కిలోల ఎల్పీజీ సిలిండర్ ధరను రెండు వందల రూపాయల మేర తగ్గించింది. ఎల్పీజీ సిలిండర్పై రెండు వందల రూపాయల ధర తగ్గించాం. ఉజ్వల గ్యాస్ కనెక్షన్ ఉన్న వారికి మరో రెండు వందల సబ్సిడీ ఉంటుంది. ప్రస్తుతం ఢిల్లీలో గ్యాస్ ధర ఒక వెయ్యి నూట మూడు రూపాయలుగా ఉండగా అది తొమ్మిది వందల మూడు రూపాయలకు తగ్గుతుంది. ప్రధాని మోదీ మహిళలకిచ్చిన రాఖీ కానుకట. గ్యాస్ బండ ధర తగ్గింపుపై ప్రధాని నరేంద్ర మోడీ కూడా స్పందించారు. ఇది దేశంలోని సోదరీమణులకు ఇస్తున్న రక్షాబంధన్ కానుక. మా ప్రభుత్వం ఎప్పుడూ ప్రజల జీవన నాణ్యతను పెంచడం, పేద మధ్యతరగతి ప్రజలకు ప్రయోజనాలు కలిగే నిర్ణయాలను తీసుకుంటుందని చెప్తున్నారు. కేంద్రం గ్యాస్ బండ ధరలను తగ్గించడాన్ని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఎన్నికల స్టంట్ అంటున్నారు. విపక్ష కూటమి ఇండియా దూసుకుపోతున్న నేపథ్యంలో అధికార పక్షం ఏకపక్ష పరిపాలన నుంచి ఒక అడుగు కిందికి దిగిందనే చెప్పాలి. కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ కూడా ప్రధాని తన సీటును కాపాడుకోవడానికి ఈ నిర్ణయం తీసుకున్నారని వ్యాఖ్యానిస్తున్నారు. ఎల్పీజీ ధరలు పెరుగుతున్న ద్రవ్యోల్బణమే కర్ణాటక ఎన్నికల్లో బీజేపీని గద్దె దించిందని, అక్కడ తమ సర్కార్ వంద రోజుల్లో ఐదు ప్రధాన హామీలను నెరవేర్చిందన్నారు. రాజస్థాన్లో కాంగ్రెస్ సర్కార్ ఐదు వందల రూపాయలకే ఎల్పీజీ సిలిండర్ను ఇస్తోందని, దాన్ని చూసే ఇప్పుడు కేంద్రం ధరల్ని తగ్గించిందన్నారు. కేంద్రానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఐదు వందల నుంచి ఏడు వందల రూపాయల వరకు తగ్గించాలని డిమాండ్ చేశారు. కేంద్రం తాజా ప్రకటన కేవలం ఎన్నికల మాయ అని అన్నారు. ఇండియా కూటమి నేతలు పలు వ్యాఖ్యలు చేయడం విశేషం. త్వరలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న మధ్యప్రదేశ్, తెలంగాణలో అధికారంలోకి వస్తే ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇస్తామని కాంగ్రెస్ హామీ ఇస్తోంది. కొన్ని నెలల క్రితం జరిగిన కర్ణాటక ఎన్నికల్లో ఇలాంటి హామీతో కాంగ్రెస్ విజయం సాధించింది. అందుకే కాంగ్రెస్ ప్రచార ఎత్తుగడలను తిప్పికొట్టి జనాన్ని తమ వైపు తిప్పుకోవాలన్న వ్యూహంలో భాగంగా సిలిండర్ ధరను మోదీ సర్కార్ భారీగా తగ్గించినట్లు చెప్తున్నారు. ఈ తగ్గింపు వల్ల చమురు సంస్థలపై పడే భారాన్ని కేంద్ర ప్రభుత్వమే భరించడం చూస్తే ఖచ్చితంగా ఎన్నికల వ్యూహమే అంటున్నారు రాజకీయ మేధావులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.